బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ మంత్రులు వచ్చినా, ఏ అధికారులు వచ్చినా ప్రతిపక్ష గొంతుల్ని నొక్కే పద్ధతి చేస్తే ఉండారు. ఆరో గ్యారంటీ ఇచ్చి ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ అన్నారు. ఇది ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ. నిద్ర లేకుండా పోలీసులు చేయడం అనేది. ఇలా అమిత్ షా గారు వస్తున్నారు. ఒకటి అధికారికంగా పసుపు బోర్డు ప్రారంభోత్సవం, ఆ కార్యాలయం ప్రారంభోత్సవం. రెండవది డిఎస్ గారి విగ్రహం. డిఎస్ గారి విగ్రహం ప్రైవేట్ వ్యవహారం, మేము ఎందుకు అడ్డుకుంటాం? పసుపు బోర్డు అనేది రైతుల పోరాటం, రైతుల పోరాట ఫలితంగా వచ్చింది. కార్యాలయాన్ని ప్రారంభిస్తే మేము నిరసన ఎందుకు వ్యక్తం చేస్తామని చెప్తే కూడా లేదు లేదని చెప్పేసి తీసుకొచ్చారు. జిల్లా వ్యాప్తంగా ఇలా బోధనలో, నిజామాబాద్లో, ఆర్మూర్ డివిజన్లో మా కార్యకర్తల్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్, అట్లాగే అఖిల భారత ఐక్య రైతు సంఘం కార్యకర్తలను అరెస్ట్ చేయడం అనేది, ముందస్తు అరెస్ట్ చేయడం అనేది ఇది అప్రజాస్వామిక చర్య. ఇది ఏ రాయి అయితే తలకాయ కొట్టుకోవడానికి గత ప్రభుత్వాలు ఇదే చేసినాయి, ఇవాళ ఇదే చేసినాయి. అరెస్టులే ముందస్తుగా చూపిస్తున్నారు ఫోటోలు తీసి. ఇది కూడా ప్రజాస్వామ్యం కాదు అని గుర్తు చేస్తూ ఈ అక్రమంగా ఏదైతే అరెస్టులు చేయడం అనేది జిల్లా వ్యాప్తంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది అప్రజాస్వామ్యం అని చెప్పేసి ప్రజాస్వామికవాదులందరూ కూడా ఖండించాలని విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో కూడా ఇట్లా ముందస్తు అరెస్టులు చేయొద్దని చెప్పేసి శ్రీయుత పెద్దలు సిపి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.